హలో అండి అందరికీ, welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజు తీసింది. తుఫాన్కి 4 రోజులు అయితే బాగా వర్షాలు పడినాయి కదా, అసలు వేసుకున్న బట్టలు ఉతుక్కోవడానికి లేదు, ఉతికిన బట్టలు ఆరడానికి కూడా లేదు అన్నట్టుగా అయిపోయింది. అసలు ఒకటే వర్షాలు, ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా లేకుండా పోయింది కదా. ఇంకా 4 రోజులు అయితే బట్టలు ఉతకలేదు, అందువల్ల ఇన్ని ఉన్నాయి అన్నమాట. ఇంక ఈ 4 రోజులు వర్షాలు బాగా పడినాయి కదా, చలికి దుప్పట్లు అవి కూడా తీసి వాడేవన్నమాట. ఇంక ఈ రోజు కొంచెం ఎండ వస్తుంది కదా అని చెప్పనేసి ఈ దుప్పట్లు, ఇంట్లో బట్టలు అన్నీ అయితే ఉతికేసాను ఉదయాన్నే. ఇప్పుడు కూడా అంత ఎండ ఏం లేదు, వర్షం పడేలానే ఉంది. కానీ కొంచెం గాలికైనా ఆరిపోతే తర్వాత లోపలైనా వేసుకోవచ్చులే, మళ్ళీ మరీ ఎక్కువైపోయినాయి బట్టలు, ఎక్కువ రోజులు ఉంచేస్తే మరీ ఎక్కువైపోతాయి అని బట్టలు మొత్తం అయితే ఉతికేసాను. అసలు ఈ తుఫాన్ ఏందో ఏమో కానీ ఇంట్లో నుంచి మనుషులు బయటికి రావటానికి లేదు. కొన్ని చోట్ల అయితే అబ్బా వరదలు వాగులు పొంగిపోయి ఎంత ఇబ్బంది పడిపోతున్నారు. తుఫాను వల్ల చాలా మంది రైతులు కూడా నష్టపోయారు. అయినా ప్రకృతి పసిగడితే మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి, మన చేతిలో ఉన్నది కాదు కదా. బట్టలు ఉతికేటప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, మామూలుగానే ఆ బట్టలన్నీ ఉతకడానికి చాలా ఎక్కువ టైం పట్టిద్ది. అందులో వీడియో తీస్తూ చేసామంటే ఇంకా ఎక్కువ టైం పట్టేసిద్ది. మనం ఏదన్నా పని చేసేటప్పుడు నార్మల్గా చేసామనుకోండి ఒక అరగంటలో అయ్యే పని అరగంటలోనే అయిపోద్ది. అదే మనం వీడియో తీస్తూ చేయాలనుకోండి అరగంటలో అయ్యే పని గంట పట్టిద్ది. ఎందుకంటే ఒక పక్క పని చేసేది ఒక ఎత్తు అయితే దాన్ని మళ్ళీ వీడియో తీసేటప్పుడు అది రికార్డింగ్ అవుతుందా లేదా అని చూసుకోవటం, మధ్య మధ్యలో చెక్ చేసుకోవటం, అప్పుడప్పుడు పాజ్లో పెట్టుకోవటం, మళ్ళీ యాంగిల్స్ మార్చుకుంటూ తీసుకోవటం, ఇలా రకరకాలుగా ఉంటుంది అనమాట. ఇంకా అలా వీడియో తీసేలోపు వర్షం కూడా వచ్చేసిద్దని అందుకే బట్టలు ఉతికేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత స్నానం కూడా చేసేసి రేపు మళ్ళీ కార్తీక సోమవారం కదా పూజ చేసుకుంటాం కదా అని చెప్పనేసి పూజకి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడైతే కడిగేసి పెట్టుకున్నాను. ఇదివరకు పూజ సామాగ్రి క్లీన్ చేసుకునేటప్పుడు నిమ్మకాయ ఉప్పుతో అయితే క్లీన్ చేసేదాన్ని. అలా ఉప్పుతో క్లీన్ చేసేటప్పుడు వెంటనే తెల్లగా వచ్చినట్టు అనిపిస్తాయి, కానీ కొద్దిసేపటికి మళ్ళీ నల్లగా వచ్చేస్తాయి. పూజ సామాగ్రి ఎప్పుడు ఉప్పుతో అయితే క్లీన్ చేసుకోకూడదు. చింతపండు కానీ లేదా నిమ్మ చెక్క కానీ వాటిలో ఏదైనా, లేదా సబీనా కానీ పీతాంబరి కానీ ఏదైనా వాడొచ్చు, అంత తొందరగా అయితే నల్లగా రావు. ఇంకా తర్వాత అయితే దువ్వెనలు కూడా ఉంటే వాటిని కూడా అయితే నీట్గా కడిగేసుకున్నాను. నేను తలస్నానం చేసిన ప్రతిసారి వీటికి కూడా తలస్నానం అంటే దువ్వెనలు కడుగుతూ ఉంటాను అనమాట. ఆయిల్ పెట్టుకున్న వాటితో మళ్ళీ తలస్నానం చేసినప్పుడు అయితే దువ్వుకోను. అలా ఆయిల్ పెట్టుకున్నప్పుడు దువ్వెనలతో మళ్ళీ తలస్నానం చేసినప్పుడు దువ్వితే నాకు ఏందో అంత సాటిస్ఫాక్షన్ లాగా ఉండదు. అందుకే ప్రతిసారి తలస్నానం చేసినప్పుడల్లా దువ్వెనలు కూడా కడిగిన తర్వాతే దువ్వుకుంటూ ఉంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా అన్నం కూర వండేసేద్దాంలే అన్నట్టుగా పప్పు అయితే చేద్దాంలే అని చెప్పని పప్పు అయితే కడిగి పెడుతున్నాను. ఈ కుక్కర్లు వచ్చిన తర్వాత పప్పు ఇందులో వండటం స్టార్ట్ చేసిన తర్వాత బాగా ఈజీగా అయిపోతుందని చెప్పనేసి ఈ కుక్కర్లో బాగా ఎడిక్ట్ అయిపోయాము. చేయటానికి ఈజీగా ఉంటుంది కానీ టేస్ట్ అంతేం బాగోదు. అసలు ఇదివరకు అయితే చక్కగా గ్యాస్ మీద అయినా కట్టెల పొయ్యి మీద అయినా కానీ ఇలా కుక్కర్లో కాకుండా విడిగా పప్పు వండుకొని చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఈ గ్యాస్లు వచ్చాక, ఈ కుక్కర్లు వచ్చాక వంట చేయడం ఎంత ఈజీ అయిపోయిందో, రోగాలు కూడా అంత ఈజీగానే వచ్చేస్తున్నాయి. ఇంకా పప్పు కడిగిన తర్వాత బియ్యం కూడా అయితే కడిగి పెట్టేస్తున్నాను. మన అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు. ఇలా పప్పు చేసుకోవాలన్నా కానీ ఓపెన్ గా పెట్టుకొని వండుకునే వాళ్ళు. అలా తిన్నప్పుడు వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా ఏం ఉండేవి కాదు. ఇప్పుడు ఈ కుక్కర్లు వచ్చిన తర్వాత అందరూ ఈజీగా కుక్కర్లో వండేయటం అలవాటు అయిపోయింది. దాని ఒక్కదాని వల్లే కాదులేండి, దానికి కూడా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గ్యాస్ ప్రాబ్లం అనేది ఒక కామన్ గా అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఈ రోజు మా లంచ్ లోకి ముద్దపప్పు అయితే చేసుకున్నాము. మా హర్ష నేను ఇద్దరమే ఉన్నాం అనమాట ఇంట్లో. ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు కానీ లేదా మేమిద్దరం. ఇంక ఇక్కడైతే ఈ రోజు మా లంచ్ లోకి ముద్దపప్పు చేసుకున్నాము సింపుల్ గా. ఇంట్లో మేమిద్దరమే ఉన్నప్పుడు కానీ కూరగాయలు ఏం లేనప్పుడు కానీ మేము ఎక్కువగా చేసుకునేది ఈ ముద్దపప్పే. సంవత్సరానికి 365 రోజులు రోజుకు 3 పూట్ల ఈ ముద్దపప్పు వేసి పెట్టినా గానీ నేను మా హర్షిత్ గాడు వద్దనకుండా తింటాము. అంత ఇష్టం నాకు. ఆ ఇష్టమే మా హర్షిత్ గాడికి కూడా వచ్చినట్టుంది. వాడు కూడా ముద్దపప్పు అంటే చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా అన్నం తినేసిన తర్వాత మా హర్షిత్ గాడిని అయితే కాసేపు పడుకోబెట్టేశాను. నేనేమో అలా ఫోన్ చూస్తూ కూర్చున్నా. మళ్ళీ నిద్రపోతే మళ్ళీ వర్షం వస్తదేమో, ఈ బట్టలన్నీ తడిచిపోతాయేమోనని వీటికి కాపలా కాస్తూ ఉన్నాను నిద్రపోకుండా. మళ్ళీ ఎక్కడ నిద్రపోతే వర్షం వచ్చిద్దో, మళ్ళీ ఇవన్నీ తడిచిపోతాయి అని చెప్పని మధ్య మధ్యలో 1-2 సార్లు వచ్చి మళ్ళీ బట్టలు తిరగేస్తా ఉన్నాను. మధ్య మధ్యలో టైం పాస్ కి ఫోన్ చూసుకుంటూ ఉన్నా. ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇంకా బట్టలన్నీ మడతేసేద్దాంలని చెప్పనేసి పైకి వచ్చాను. మా హర్షిత్ గాడు ఈ లోపు నిద్ర కూడా లేచాడు. ఇంకా వాడిని కూడా అయితే నాతో పాటే తీసుకొచ్చాను. ఇంకా బట్టలన్నీ అయితే మడత పెట్టేస్తున్నాను. ఇలా పని చేసినప్పుడల్లా అప్పుడప్పుడు ఒక్కోసారి అనిపించింది, పెళ్లి చేసుకున్నందుకే ఇలా పనులు చేయాల్సి వస్తుందా, లేదా ఇలా పనులు చేయడం కోసమే పెళ్లి చేసుకున్నామా అని. పనులు చేయడం కోసం పెళ్లి చేసుకున్నామో లేదో తెలియదు కానీ పెళ్లి చేసుకున్నామంటే పనులు చేయటం మాత్రం పక్కా. వాటి నుంచి తప్పించుకోవాలి అని మనం ఎంత ప్రయత్నం చేసినా అది కల్లో కూడా జరగని పని. ఇలాంటప్పుడే అనిపిస్తాయి, సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయా ఏంటి అని. ఇక్కడ చూడండి మా హర్షిత్ గాడు ఏం చేస్తున్నాడో. నా పనిలో నేనుంటే వాడి పనిలో వాడున్నాను. ఫోన్ కనిపించిందంటే చాలు దాన్ని కిందేసి భూచక్రం తిప్పినట్టు గిర్రా గిర్రా తిప్పుతుంటాడు. ఈ బట్టలు మడత పెట్టడం ఒక పని అయితే, మళ్ళీ వీటిని మడత పెడుతూ వీడియో తీసుకోవటం ఇంకో పని. ఈ రెండిటికంటే పెద్ద పని ఏంటంటే ఈ రెండు చేస్తూ మా హర్షిత్ గారిని పట్టుకోవటం అసలైన పెద్ద పని. అసలు మెరుపు తీగలా గిరా గిరా తిరుగుతుంటాడు, కాసేపు కూడా ఒక్క దగ్గర కూర్చోడు అనమాట. నేను బట్టలు మడతేస్తుంటే వాడు చూడండి తీగల మీద ఉన్న బట్టలన్నీ లాగి కిందేస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా మడతేసినవన్నీ మళ్ళీ ఇటుకవి అటు ఒకటి ఇటు ఒకటి ఇసిరేసిరి వచ్చాడు. మళ్ళీ తీగల మీద ఉన్నాయి లాగుతున్నాడు. ఇప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటూ మా హర్షిత్ గారిని ఒక కంటితో కాదు రెండు కళ్ళతో గమనిస్తా ఉండాలి, లేకపోతే ఒక పుట్టలో పెడితే 1000 పుట్టలో తిరిగి వస్తుంటాడు. నేను చేసే పని 10 నిమిషాలు పడితే మా హర్షిత్ గారి చుట్టూ తిరగటానికి పావు గంట పట్టిద్ది. ఆ పని మొత్తం అయ్యేసరికి అరగంట అయ్యిద్ది. అలా చేస్తూ చేస్తూ నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది. ఫస్ట్ లో అయితే బాగా కోపం వచ్చేది, పని చేసుకొని ఇట్లేదని గట్టి గట్టిగా అరిసేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. ఒక పక్క వాడిని చూసుకుంటూనే ఇంకో పక్క పనులు చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ బట్టలు మొత్తం మడతేయటం అయిపోయిన తర్వాత ఎవరి వాళ్ళ సపరేట్గా ఇక్కడే పెట్టేసుకుంటున్నాను, లోపలికి వెళ్ళి ఈజీగా సర్దేసుకోవచ్చు కదా అని. ఇంక ఇక్కడైతే బట్టలు మొత్తం మడత పెట్టేసిన తర్వాత మా హర్షిత్ గాడు నేను కొంచెం సేపు చల్లగా ఉందిలే అని చెప్పనేసి ఆడుకున్నాము. అవన్నీ లాస్ట్లో ఒరిజినల్ వాయిస్ తోటి క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూడండి తప్పకుండా, చాలా బాగుంటాయి. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత బెడ్ మీద బెడ్షీట్ అయితే వేసేస్తున్నాను. ఉదయం బెడ్షీట్లు దుప్పట్లు అవన్నీ ఉతికేసాను కదా, ఇంక అందుకని దీని మీద బెడ్ మీద ఉన్నది కూడా తీసేసి ఉతికేసాను. ఇంకా అందుకని ఇప్పుడైతే ఉతికిన బెడ్షీట్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఎంతసేపు ఇలా ఉంటుందిలేండి, దీనికోసం టైం కేటాయించి ఎంత నీట్గా బెడ్షీట్ వేసినా కానీ మా హర్షిత్ గాడు 5 నిమిషాల్లో మొత్తం తీసుకొచ్చి ఒక దగ్గర కొవ్వేస్తాడు. బెడ్ మీద బెడ్షీటు 5 నిమిషాల కంటే ఎక్కువ నీట్గా ఉంటే మాకు అసలు నచ్చదు, అందుకే మొత్తం తీసుకొచ్చి ఒక దగ్గర పోగు చేస్తాడు మా హర్షిత్ గాడు. ఇంక ఇది మా ఇంట్లో ఎప్పుడు ఉండేదేలేండి. ఇంక బట్టలన్నీ మడత పెట్టేసి కిందకి తీసుకొచ్చేసాను కదా. బెడ్షీట్ వేసుకున్న తర్వాత మా హర్షిత్ గాడి బట్టలు వాడికి, నా బట్టల దగ్గర నా బట్టలు ఎవరి వాళ్ళకైతే సపరేట్ గా సర్దేస్తున్నాను. తక్కువ బట్టలు ఉన్నప్పుడన్నా అయితే ఒక రోజు మడత వేయలేకపోయినా తర్వాత మడత వేసుకుందాంలే అని అక్కడ పడేసి నెక్స్ట్ రోజు మడతేస్తాను. అదే ఇలా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు మాత్రం అయితే అస్సలు స్కిప్ చేయను, ఆ రోజే మడత పెట్టేసి సర్దేస్తాను. లేకపోతే ఇంకా ఎక్కువ బట్టలు అయిపోతాయి, నాకు ఇంకా నీరసం వచ్చేసింది ఆ బట్టలను చూసిన దగ్గర నుంచి. తర్వాత మడత పెడదాంలే అని తీసుకొచ్చి అలా చైర్లో వేసి పెట్టానంటే ఒక 2-3 రోజులు ఇంకా అలాగే ఉండిపోతాయి. అందుకనే ఇలా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు మాత్రం బద్దకించకుండా మడత పెట్టేస్తాను ఒకసారి. ఇంక ఇక్కడైతే ఈ వర్షాలు పడుతున్నాయి అని చెప్పనేసి కొన్ని దుప్పట్లు అవి ఎక్స్ట్రాగా తీసాను. ఇంకా ఈ రోజు అవన్నీ ఉతికేసాను కదా, కావాల్సిన వరకు బయట ఉంచేసుకొని వాడని వరకు లోపల పెట్టేస్తున్నాను. అవసరం ఉన్నాయి లేని బయట పెట్టానంటే మా హర్షిత్ గాడు కాళ్ళ కింద వేసుకొని ఉతికేస్తాడు అనమాట. అందుకనే అవసరం ఉన్న వరకు బయట పెట్టుకొని మిగిలిన లోపల పెట్టేస్తున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇందాక బట్టలు తీసేటప్పుడు తీసిన వీడియోనే. మా హర్షిత్ గాడే ఇలా ఉంటాడో లేకపోతే అందరి పిల్లలు ఇలాగే ఉంటారో తెలియదు కానీ నేను ఏ పని చేసుకుంటున్నా కానీ మధ్యలో వచ్చి ఆ పని చెడగొట్టడమో లేదా ఆ పని చేసుకునేటప్పుడు విసిగించడమో చేస్తాడు. ఇందాక కూడా అంతే, బట్టలన్నీ మడతేసేటప్పుడేమో నేను మడత పెడతా ఉంటే వాడు తీసి అటు ఒకటి ఇటు ఒకటి విసిరేస్తున్నాడు. ఇప్పుడు బట్టలన్నీ మడత పెట్టడం అయిపోయిన తర్వాత ఎంత చక్కగా కూర్చొని బుద్ధిగా ఆడుకుంటున్నాడో చూడండి. ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉండే ఉంటారు కదా, వాళ్ళు ఎలా చేస్తూ ఉంటారు అనేది కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్ గా ఉన్నట్టు ఉంటుంది. నాకు కూడా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేస్తూ మీ ముందుకు రావాలి అని నాకు కూడా ఉంటుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ అన్ని చూడండి. ఇలాగే నా లైఫ్ స్టైల్ వీడియోస్ ని మీతో షేర్ చేసుకుంటూ మీ అందరినీ మోటివేట్ చేస్తూ ఇంకా ముందు ముందు వీడియోస్ లో మంచి విషయాల గురించి అయితే మాట్లాడతాను. ఇంతకు ముందు మన ఛానల్లో ఇలా మోటివేట్ చేస్తూ చేసిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి. ఇంకెవరన్నా చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. నా ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏదో ఒక విధంగా మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో అయితే వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాంటి వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఒరిజినల్ వాయిస్ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
January, February, March, April, June, July, August, September, October, November. గట్టి కొట్టేసి ఆకేసి పీటేసి పప్పెట్టి బొవ్వెట్టి చారేసి అన్నీ కలిపి దొంగ సరిగ్గా పట్టాలి, దూరంగా పెట్టు. దొంగోడింటికి దారేది, దొంగోడింటికి దారేది, దొంగోడింటికి. ఆకేసి పీటేసి బోవెట్టి చారేసి దొంగోడింటికి దారేది. దొంగ నా కొడుకు మీడు, బొంగురు కొడుకు మీడు.
33, 34, 35, 36.